హాయ్, హలో, నమస్తే. Star News Telugu channel కి welcome. మహారాష్ట్రలో వరదలు, భారీ వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతన్నలకు ప్రభుత్వం చెల్లిస్తున్న పరిహారం తీరుపైన తీవ్ర విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఛత్రపతి సంభాజీ నగర్ నుంచి పైఠాన్ తాలూకాలోని దవార్వాడి గ్రామానికి చెందిన రైతు దిగంబర్ సుధాకర్ ఇక ప్రభుత్వం నుంచి అందిన పరిహారం కేవలం కేవలం ఆరు మాత్రమే కావడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలకలం అయితే రేపింది. గత ఆగస్టు, సెప్టెంబర్ నెలలలో మరాఠ్వాడా ప్రాంతానికి పలు జిల్లాలలో భారీ వర్షాలు, వరదల కారణంగా రైతులు తీవ్ర పంట నష్టాన్ని అయితే చవిచూశారు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం గత నెలలో ఏకంగా ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్ల పరిహారం ప్యాకేజీని అయితే ప్రకటించింది. ఇందులో పంట నష్టంతో పాటు నేల కోత, ఇల్లు, పశువుల పాకల దెబ్బతినడం వంటి నష్టాలకు కూడా పరిహారం అయితే ఉంది. అయితే రైతులకు అందిన మొత్తం ఈ ప్రకటనలకు పూర్తిగా విరుద్ధంగానే ఉంది. మరి శివసేన చీఫ్ ఉద్ధవ్ ఠాక్రే మరాఠ్వాడా పర్యటనలో భాగంగా పైఠాన్ తాలూకాలోని నందా గ్రామంలో రైతులతో సంభాషించిన సందర్భంగా తాంగే ఈ విషయానికి అయితే వెల్లడించారు. నాకు కేవలం రెండు ఎకరాల భూమి ఉంది. నా బ్యాంకు ఖాతాలో ఆరు రూపాయలు జమ అయినట్టు నాకు మెసేజ్ వచ్చింది. ఇంత తక్కువ చెల్లించడానికి ప్రభుత్వానికి సిగ్గుండాలి. ఈ మొత్తం నాకు ఒక కప్పు టీ కొనడానికి కూడా సరిపోదు. ప్రభుత్వం రైతులను పెద్ద జోక్ చేస్తుంది అని తాంగే ఆవేదన అయితే వ్యక్తం చేశారు. అకాల వర్షాలతోటి ఇప్పటికే అప్పుల ఊబిలో చిక్కుకున్న తమకు రుణమాఫీ అవసరమని, ఇలాంటి చిన్న మొత్తాలు పంపి ప్రభుత్వం అపహాస్ అపహాస్యం చేస్తుందని కూడా ఆయన ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. గతంలో ఉద్ధవ్ ఠాక్రే రుణమాఫీ చేశారని గుర్తు చేస్తూ ప్రస్తుత ప్రభుత్వం కూడా హామీ ఇచ్చి ఏం చేయలేదని కూడా విమర్శించారు. ఇలాంటి పరిహాసాస్పద పరిహారం తాంగ్డేకు ఒక్కరికే ఎదురు కాలేదు. గతంలో ఇక అకోలా జిల్లాలోని పలు గ్రామాలలో రైతులు కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద పంట నష్టానికి పరిహారం కేవలం రెండు పాయింట్ ముప్పై రూపాయలు అంటే ఇరవై ఒకటి మాత్రమే అందుకున్నారు. ఈ మొత్తాన్ని రైతులు తమ దుస్థితి అవమానంగా కూడా ఎగతాళిగా కూడా పేర్కొన్నారు. ఈ క్రమంలోనే రైతులు కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కూడా తెలిపి అందిన చిన్న మొత్తాలను కూడా చెక్కుల రూపంలో వెనక్కి ఇచ్చేశారు. నెలల తరబడి ఎదురు చూసిన తర్వాత రైతన్నలకు అందిన ఈ హాస్యాస్పద పరిహారం ప్రభుత్వ వ్యవస్థలో ఉన్న లోపాలను, పారదర్శకత లేమిని ఎత్తి చూపుతోంది. మరి తక్షణమే పరిహార ప్రక్రియను సమీక్షించి రైతులకు సరైన న్యాయం చేయాలని కూడా ప్రతిపక్షాలు, రైతు సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.